Hi, welcome to Tolly Tube.
అమ్మ మీద ఎన్నో సినిమాలు వచ్చాయి. త్యాగానికి ప్రేమకి పెట్టింది పేరు అమ్మ. అలా తాను కరిగిపోతూ వెలుగునిచ్చే పాత్రలో ఎంతో మంది నటీమణులు నటించారు. అలా నటించి మనలందరినీ కంటతడి పెట్టిన లేడీ ఆర్టిస్టులు కోకొల్లలు. అందులో మనం ఎప్పుడు ఇంకెప్పుడు ఇంకెప్పుడైనా ఠక్కున చెప్పే సినిమా ఏదయా అంటే మాతృదేవోభవ అని అంటాము. ఎందుకంటే ఆ సినిమా సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు.
గ్లామరస్ హీరోయిన్ మాధవి కెరియర్ చివరి రోజుల్లో నటించిన సినిమా ఇది. ఈ సినిమా చూసిన ప్రతి ప్రేక్షకుడు కంటతడి పెట్టాల్సిందే. ఎంతలా అంటే సినిమా చూడటానికి వచ్చిన వాళ్ళకి టికెట్ తో పాటు ఒక కర్చీఫ్ నిచ్చేంతగా, అంతలా అందరి చేత కంటతడి పెట్టించిన సినిమా ఇది. ఈ సినిమాలో మాధవితో పాటు ఈ సినిమాలో నటించిన ఆమె పిల్లలు అందరూ ఒకళ్ళ మించి ఒకళ్ళు నటించడం సినిమాకే హైలైట్ అని చెప్పాలి. మరి అలా మాధవి మనల్ని హీరోయిన్ గా ఎంటర్టైన్ చేసింది. ఇక ఆ సినిమాలోని మాధవి పిల్లలు చైల్డ్ ఆర్టిస్టులుగా బాగా నటించారు. మరి ఆ చైల్డ్ ఆర్టిస్టులు ఇప్పుడు ఏమైనట్లు, ఎక్కడ ఉన్నారు? వాళ్ళు సినిమా రంగానికి చెందిన వాళ్లేనా? సినిమా ఇండస్ట్రీలోనే ఇంకా కొనసాగుతున్నారా అన్న అనుమానాలు మనకు చాలా సార్లు వచ్చాయి. ఎందుకంటే చైల్డ్ ఆర్టిస్టులుగా ఎంట్రీ ఇచ్చి ఆ తర్వాత హీరోలుగా, హీరోయిన్లుగా, సపోర్టింగ్ ఆర్టిస్టులుగా ఏదో ఒక విధంగా సినిమా రంగంలో రాణించిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మరి ఈ సినిమాతో ఎంతో గుర్తింపు తెచ్చుకున్న ఈ పిల్లలు మనకిప్పుడు ఎందుకు కనిపించట్లేదు అని అనుకుంటాం. ఈ రోజు నేను మాట్లాడబోయేది ఈ సినిమాలో నటించి మనల్ని అలరించిన ఒక చైల్డ్ ఆర్టిస్ట్ గురించి. మరి ఆ చైల్డ్ ఆర్టిస్ట్ ఎవరో కాదు, మాస్టర్ మార్టిన్. సినిమాలో చివరి వరకు మాధవితోనే ఉండే పాత్రలో నటించాడు ఈ కుర్రాడు. ఈ సినిమా నటించే టైంకి మాస్టర్ మార్టిన్ మూడవ తరగతి చదువుతున్నాడు. ఈ సినిమాలోని ఇతని నటనకి మంచి గుర్తింపు వచ్చింది. ఆ తర్వాత ఎన్నో సినిమాల్లో నటించే అవకాశాలు వచ్చినప్పటికీ తల్లిదండ్రులు ఇతన్ని సినిమా రంగం వైపు తీసుకురావడం ఇష్టం లేకపోవడంతో ఇతడు చదువుకే పరిమితమైపోయాడు.
మలయాళీ కుటుంబానికి చెందిన మార్టిన్ బీటెక్ కంప్లీట్ చేశాడు. ఆ తర్వాత పై చదువులకి అమెరికా వెళ్లిపోయి అక్కడే సెటిల్ అయ్యాడు. ఇతడికి పెళ్ళైంది, ఒక కూతురు కూడా ఉంది. మార్టిన్ గనక మనం ఇప్పుడు చూస్తే నోరెళ్ళ పెడతాం. అచ్చు హీరోలాగా ఎంతో హ్యాండ్సమ్ గా ఉంటాడు. చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన మార్టిన్ కి ఆ తర్వాత హీరోగా నటించే అవకాశాలు కూడా వెతుక్కుంటూ వచ్చాయి. కానీ ఇతడికి సినిమా రంగం వైపు రావడం ససేమిరా ఇష్టం లేదు. మామూలుగా చైల్డ్ ఆర్టిస్ట్ గా ఒక్కసారి సినిమాల్లోకి అడుగుపెట్టిన వాళ్ళు చాలా మటుకు అదే రంగంలో కొనసాగుతుంటున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. కానీ ఆ తర్వాత ఎన్నో అవకాశాలు వచ్చాయి. పెరిగి పెద్దల తర్వాత హీరోగా నటించే అవకాశం వచ్చినప్పటికి కూడా సినిమా ఆఫర్లని రిజెక్ట్ చేశాడు ఈ చైల్డ్ ఆర్టిస్ట్. మరి అలా మనలందరినీ మాతృదేవోభవ సినిమాలో మన చేత కంటతడి పెట్టించిన మార్టిన్ ని ఇప్పుడు చూస్తే మీరంతా నోరెళ్ళబెడతారు. అస్సలు గుర్తుపట్టలేనంతగా మారిపోయాడు. ఎంతో హ్యాండ్సమ్ గా ఉన్నాడు. మరి మార్టిన్ ఫోటోలు, అతడి ఫ్యామిలీకి సంబంధించిన ఫోటోలు నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. మీరు కూడా చూసి తప్పకుండా లైక్, కమెంట్ చేయండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.